Welcome to my channel. Front హౌస్లో సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్లానింగ్ ఈరోజు వచ్చేసి చూసుకోవచ్చు. ఫ్రంట్లో ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ హౌస్లో సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్లానింగ్. ఇది వచ్చేసరికి ఐరన్ మెట్లు, ఇంకా టాప్లో కూడా చిన్న రూమ్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి వెంటిలేషన్ కొరకు కిటికీ చాలా బాగుంది, పెద్దది. ఈ ఫ్లాట్కు ఇదే మెయిన్ గుమ్మము, చిన్నది, చాలా బాగుంది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి హాలు. రాగానే చూడండి, ఎండ అనేది చాలా బాగా వస్తుంది. కలర్ అనేది సూపర్ ఉన్నది, చూసుకోవచ్చు. అలాగే సెల్ఫ్లు చాలా బాగున్నాయి. ఓపెన్ కిచెన్ ఈ ఫ్లాట్కి అయితే చూసుకోవచ్చు. కిచెన్ ప్లాట్ఫారం జబర్దస్త్ ఉంది. అలాగే సింక్ చూసుకోవచ్చు, సూపర్గా ఉంది. ఇలాంటి సింక్ స్టీల్ వేసుకుంటే చాలా బాగుంటుంది. టైల్స్ చాలా బాగున్నాయి. అలాగే వెంటిలేషన్ కిటికీ చూసుకోవచ్చు, ఎగ్దమ్ ఉంది. దీనిపైన లో రూఫ్, మీరు చాలా సామాన్ పెట్టొచ్చు దాంట్లో. వేస్టేజ్ అంతా లప్పం ఫినిషింగ్ సూపర్గా ఉంది. సెల్ఫ్లు చూడండి, మంచి హైట్లో పెట్టాడు, కింద స్పేస్ కవర్ అవుతుంది. అలాగే కాస్త ఇట్లా వచ్చారంటే చూసుకోవచ్చు బాత్రూమ్. బాత్రూమ్ అయితే వీర లెవెల్లో ఉంటుంది. గెస్టుకు వచ్చే వాళ్ళకు యూజ్ చేసుకునే దానికి చూసుకోవచ్చు. టైల్స్ అనేది మస్తు ఉన్నాయి, మంచి వైట్ స్మూత్ టైల్స్ అవి. అలాంటి టైల్స్ మీరు సెలెక్షన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పైన ఒక వెంటిలేషన్ కూడా ఇచ్చాడు, స్మెల్ వెళ్ళిపోయేదానికి, అది కూడా చాలా బాగుంది, చూసుకోవచ్చు. స్మూత్ టైల్స్ ఈ విధంగా మీరు సెలెక్షన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు చూడండి, ఫ్లోరింగ్ అనేది రఫ్ టైల్స్ వేయాలి జారకుండా. అలాగే గ్రనైట్ చూసుకోవచ్చు, సైడ్లో బాగుంది. కాస్త ఇటు పక్క వచ్చారంటే బెడ్రూమ్. ఇది బెడ్రూమ్ కూడా చాలా మంచిగా ఉంది, మంచి కలరు, మంచి కాంబినేషన్ ఇచ్చారు, చూసుకోవచ్చు. వచ్చేసరికి షెల్ఫ్లు కింది నుంచి పైకి ఇచ్చాడు. కిటికీ చూడండి, అక్కడ మంచి వెంటిలేషన్, గాలి బాగా వస్తుంది దీంట్లోకి. చూడండి, వ్యూ ఏకదమ్ ఉంటుంది. అలాగే చూసుకోవచ్చు. జై శ్రీరామ్. మా వీడియో లైక్ చేయండి.